నమస్తే, kiran tv life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఇప్పుడు లలితా తంత్రమాలికలో నలభై ఐదవ ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు. చాలామందికి రకరకాల కష్టాలు ఉంటూ ఉంటాయి. అన్నిటికీ కూడా మీరు ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క మంత్రాన్ని సపరేట్గా తెలియజేస్తూ వస్తున్నారు.
యా, అవునండి, అవును
అది కూడా కేవలం లలితా సహస్రనామాల్లో నుండి.
అవునండి, అవును
సో వాటికి త్వరగా పరిష్కారం రావటానికి తంత్రాన్ని కూడా జోడించి తెలియజేస్తూ ఉన్నారు గురుగారు.
అవునండి, అవును,
సో ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి సొంతింటి కల. చాలా మందికి సొంతిల్లు ఒక కలగానే ఉండిపోతూ ఉంటుంది.
యా, అవునండి, అవును,
ఇప్పుడు ఉన్న ఖర్చులతో చూస్తే కనుక సొంతిల్లు కొనుక్కోవాలి అంటే ఎంతో కాస్ట్లు ఉంటూ ఉంటాయి గురుగారు.
యా, అవును,
సో అలాంటి వారికి గృహయోగం కోసం ఆ చింత తగ్గి ఎలాగైనా సొంతింటి కల నెరవేరేలాగా ఒక మంచి నామాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు సొంత గృహము తీసుకునే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
దానికి నేను మీకు లలితా తంత్రం కూడా చెప్తాను. ఒకటి, కొంతమంది జన్మజాతకాల్లో గృహము వాళ్ళ పేరు మీద తీసుకుంటే వాళ్ళకి కలిసి రాదు, డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది.
ఆహా!
ఎందుకు అంటే వాళ్ళకి ఫోర్త్ హౌస్ అంటారు, గృహస్థానం బాగోదు.
ఓకే.
అలాంటప్పుడు వాళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద, వాళ్ళ పిల్లల పేర్ల మీద తీసుకుంటే మంచిది. వాళ్ళకి ఏ డైరెక్షన్, ఇతనికి ఏ డైరెక్షను, పేరు రీత్యా, వర్గరీత్యా, గ్రహస్థితి రీత్యా తెలుసుకొని తీసుకోవాలి. ఇది పాయింట్ నెంబర్ వన్
అంటే ఇల్లు కొనేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరిది చూసుకోవాలంటారా?
చూసుకోవాలి. అంటే మెయిన్గా యజమాని చూసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఒకవేళ యజమాని జాతకంలో కనుక, అంటే మెయిన్ పర్సన్ ఇంట్లో ఉంటారు, వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక గృహయోగం సరిగ్గా లేదనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే అది తీసుకున్నప్పటి నుంచి ఎఫెక్ట్ స్టార్ట్ అవుద్ది. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని వస్తువులు పడవు తినేటప్పుడు, ఫుడ్స్ కొన్ని పడవు.
అవును.
అది తీసుకున్నప్పటి నుంచి కడుపులో ఒక రకంగా ఉండడం, అన్ఈజీగా ఉండడం జరుగుతుంది.
అవును.
ఏమిటంటే ఇది అందరూ తింటున్నారు మీకేమైందంటే అది ఆ వ్యక్తికి పడదు. అలాగే మనకి గ్రహస్థితిలో కూడా, జాతక చక్రంలో కూడా ఏదైతే బాగోలేదో, ఏ భావం అయితే బాగోలేదో ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వం వీళ్ళు వాళ్ళకి దగ్గరగా అవుతున్నప్పుడు ఇబ్బంది వస్తూ ఉంటుంది.
ఓకే.
కొంతమంది చూడండి, వివాహం అయిన తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
కొంతమంది సంతానం కలిగిన తర్వాత బాగుంటుంది. కొంతమంది పలానా వెహికల్ కొన్న అప్పటి నుంచి నాకు బాగుంది అంటాడు. అందుకే చూడండి, గొడ్డొచ్చిన వేళ బెడ్ వచ్చిన వేళ అంటూ ఉంటారు. అలాగే గృహం కూడా ఏంటంటే ఫోర్త్ హౌస్, ఫోర్త్ హౌస్ పాడైంది అస్సలు తీసుకోవద్దని చెప్తాను నేను వాళ్ళ పేరు మీద, జీవిత భాగస్వామి పిల్లల పేరు మీద.
అవును.
అది ఫస్ట్ చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అది చెక్ చేసుకోకుండా తీసుకున్నప్పుడు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పేరు ఏ డైరెక్షను చెక్ చేసుకోవాలి. ఇలా ఎవరికైనా మీరు అన్నట్టుగా గృహం కావాలి, గృహం లేదని చింతిస్తూ ఉంటారు చాలామంది. ఓకే, అయితే అలాంటి వారికి శాస్త్రంలో మన లలితా సహస్రనామాల్లో చెప్పినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్టయితే, ఒక పీట తీసుకొని చక్కగా దీన్ని కూడా చతురాస్రాకారం వేయచ్చు. చతురాస్రాకారం వేసి మొత్తం పుష్పాలను నింపండి పూర్తిగా. దాన్ని మొత్తం ఇది ఆ చతురాస్రాకారంలో మొత్తం పుష్పాలు నింపేసి మధ్యలో ఒక చిన్న ప్లేస్, అంటే ఆ మొత్తం సర్కిల్ లోపల మధ్య భాగంలో చిన్న పసుపు కొమ్ము పెట్టి ఒక దీపాన్ని వెలిగించండి ముందు.
హ్మ్. హ్మ్.
అక్కడ లలిత అమ్మవారి పటం పెట్టేసి చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయకాయ నమః ఓం.
హ్మ్.
ఇదేంటంటే మనం దీనికన్నా ముందు ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం, సుమేరు శృంగ మధ్యస్థ అనేది.
హ్మ్. అవును.
అయితే అక్కడ ఆ సుమేరు శృంగం దగ్గర ఉండేటువంటి ఆ నగరంలో ఉండేటువంటి అమ్మవారి ఇల్లు ఎలా ఉందట, చింతామణులతో ఉందట. అంటే మొత్తం మనులే, గోడ నిండా కూడా. ఆ మనులు కూడా ఎలాగా అవంతట అవే స్వయం ప్రకాశంగా ఉంటాయి.
హ్మ్. మణిద్వీపేశ్వరి దాంట్లో కూడా మనం వింటాం కదా గురుగారు, సేమ్ ఇట్లానే.
ఆ మణిద్వీప యా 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 మణిద్వీపం మణిద్వీప వర్ణంలో కూడా ఉంటుంది కదా.
అవును. హ్మ్.
అలా ఏంటంటే అమ్మవారి యొక్క గృహాన్ని ఎవరైతే తలుచుకుంటారో దీనివల్ల ఏమవుతాయి, రెండు రకాల ఫలితాలు.
హ్మ్.
చింతామణులతో చేసినటువంటి అమ్మవారి యొక్క గృహాన్ని మనం తలుచుకోవడం ద్వారా మనకి గృహయోగం కలగడము, అదేవిధంగా వీళ్ళకి ఏమైనా చింతలు ఉంటాయి అంటే మనసులో ఒక రకమైన బాధలు ఇవన్నీ కూడా అవి ఖచ్చితంగా తొలగిపోతాయి.
ఓకే.
చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయకాయే నమః. ఓకే, అయితే ఇది చేసేటప్పుడు పర్టికులర్గా దీనికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి అంటే ఈ దానిమ్మ గింజలు నైవేద్యంగా పెట్టి బలిని ఏం పెట్టాలి ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాన్ని బలిగా పెట్టాలి.
హ్మ్. ఓకే. ఆ!
పెసరపప్పు అన్నం కలిపినటువంటి దాన్ని బలిగా పెట్టి దాన్ని మనం చేయొచ్చు. అయితే ఈ బాగా సంపన్న పరులు కనుక అయినట్లయితే, అంటే బాగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, వాళ్ళు ఏదైనా ఒక స్టోన్ ఉంటుంది మనకి, దానికి సంబంధించిన ఏదైనా చిన్న హారం లాంటిది ఏదైనా ఆలయంలో ఇస్తే కనుక, అంటే పెద్దవాళ్ళకి చాలా హై లెవెల్లో ఉంటాయి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి కూడా, చిన్న చిన్నవి ఉండవు, కొన్ని కోట్ల రూపాయల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. ఏ స్టోన్ గురుగారు?
ఏదైనా నీలము రంగు, నీలం ఉన్నటువంటి నీలం స్టోన్స్తో ఉన్న హారం ఏదైనా అమ్మవారి ఆలయంలో ఇస్తే కూడా చాలా మంచిది.
హ్మ్. ఆ! ఓకే. ఏ అమ్మవారి హారం?
చింతలు తొలగడానికి, చింతలు తొలగుతాయి పర్టికులర్గా.
ఓకే. గుడి. హ్మ్.
అదేవిధంగా మీకు దగ్గరలో ఏదైనా ఆలయం ఉన్నట్లయితే ఇవి చేసేటప్పుడు శనివారాలు పర్టికులర్గా నూనె, నువ్వుల నూనెని బెల్లము ఆలయంలో కైంకర్యం కోసం వాడుకోమని ఇచ్చేసేయండి.
హ్మ్. ఆహా! ఓకే.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ అంటే సెవెన్ సిక్స్ ఒక ఆరు వారాలు అవుద్ది ఆల్మోస్ట్, సెవెన్ six forty two.
అవును. హ్మ్.
So ఈ ఆరు వారాలు కూడా చేయండి. అయితే ఇది ఏ రోజు ప్రారంభిస్తారు అంటే శుక్రవారం నాడు ప్రారంభించాలి.
హ్మ్.
శుక్రవారం కానీ మంగళవారం కానీ గురువారం కానీ ఈ మూడు రోజులు ఎప్పుడైనా మీరు ప్రారంభించవచ్చు.
ఓకే.
మంచి తిథి ఉంది లేదా ఫలానా కొంతమందికి కొన్ని కొన్ని ఈరోజు నాకు సెంటిమెంట్ అంటూ ఉంటారు, అలా కూడా ప్రారంభించవచ్చు, తప్పేం లేదు.
ఓకే.
కాకపోతే భక్తి శ్రద్ధలతో చేయడం చాలా ముఖ్యం. ఖచ్చితంగా చింతలు తొలగిపోతాయి దీనివల్ల.
నియమాలు ఏమన్నా ఉంటాయా గురుగారు?
నియమాలంటే ఒకటేనండి, ఇక్కడ ఎప్పుడు కూడా బ్రహ్మచర్యం పాటించడం ఉత్తమమైన నియమం. ఎందుకు అంటే మనం చేసేటువంటిది ఏదైతే ఉంటుందో, ఇప్పుడు దీక్షలు తీసుకుంటారు ఫార్టీ డేస్, ఎందుకు అలాగా డ్రెస్సింగ్ అని ఏమైనా వేసుకుంటారంటే, మనం అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ప్రార్థన చేసేటప్పుడు ఆ శక్తి ఏదైతే ఉంటుందో, అంటే ఆ తపోశక్తి అనుకోండి, ఆ అన్ని రోజులు దీక్షగా ఉండేటువంటిది ఏదైతే ఉంటుందో అదంతా కూడా వీళ్ళ వీర్యంలోకి వెళ్ళి ఇదవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందుకనే ఈ గోర్లు కానీ తీయరు, జుత్తు పెంచుకుంటారు, జుత్తు కట్ చేయరు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. ఆ ఫార్టీ డేస్ చాలా ప్రశాంతంగా ఉంటారు, అబద్ధం ఆడకూడదు అంటూ ఉంటారు.
హ్మ్.
చాలా ఇదిగా ఉండేటువంటి లక్షణాలు వీళ్ళలోకి వచ్చినప్పుడు వీళ్ళ లైఫ్ బాగుపడుతుందని.
హ్మ్. ఓకే.
అందుకని మీరు ఎలా బతికినా దేవతకు పోయేదేం లేదు అక్కడ.
హ్మ్.
అట్లా.
అవును గురుగారు.
యా,
సో విన్నారు కదండి, గురుగారు చెప్పినట్లు ఈ నామజపాన్ని నలభై రోజుల పాటు నిత్యం నలభై నిమిషాల పాటు చేసుకోవాలండి. ఇట్లా కనుక చేస్తే తప్పకుండా మీకు గృహయోగం కలుగుతుంది. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, లేకపోతే గురుగారిని సంప్రదించి మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.